Jayaprakash Narayan College of Engineering, N A C accredited, U G C Autonomous College, Mahabubnagar.
February twenty seventh నుంచి ఒక కోడ్ తర్వాత ఇంకో కోడ్, ఎమ్మెల్సీ కోడ్ తర్వాత ఎంపీ ఎలక్షన్ కోడ్, ఇవన్నీ వచ్చి డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. గత ప్రభుత్వంలో కాగితాల మీద శాంక్షన్ ఇచ్చి ఇచ్చిండ్రు తప్ప అక్కడ ప్రాపర్గా డ్యూ డెలిజెన్స్ జరగలే, ఆర్డర్స్ రాలేదు, అక్కడ ఫైనాన్స్ కమిట్మెంట్ కూడా ఇక్కడ జరగలే. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రెండు నెలలు మూడు నెలలు ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర, సీఎం ఆఫీస్ దగ్గర, తర్వాత ఇంజనీరింగ్ చీఫ్ టీఎఫ్యుఐడిసి దగ్గర నేను, మా చైర్మన్ గారు, మిగతా కౌన్సిలర్లు ఫాలో అప్ చేసి ఎట్టకేలకు కొన్ని ప్రాజెక్ట్స్ క్లియర్ చేసుకోగలిగింది. ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణానికి డ్రైనేజ్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇంతకుముందు డ్రైనేజ్ కాలువలన్నీ కూడా పెద్ద చెరువులకు పోతుండే. సో గత ప్రభుత్వంలో పెద్ద చెరువులకు పోయే నీళ్ళన్నింటినీ కూడా ఆపేసి వాటిని డైవర్ట్ చేసింది మొత్తం. సో ఏ చిన్న వాన పడ్డా కూడా కింద ఉన్న డైవర్షన్ ఛానల్స్ నుంచి పోయి కాలనీస్ అన్నీ కూడా ఫ్లడ్ అవుతుండే. సో ఇమ్మీడియట్గా హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫై చేయలేము, కానీ మ్యాక్సిమం డ్యామేజ్ కంట్రోల్ చేయాలని చెప్పి ఎక్కడెక్కడైతే ఛానల్స్ను వెడల్పు చేయాలనో, ఎక్కడెక్కడ బాక్స్ డ్రైన్స్ కట్టాలనో వాటన్నిటినీ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద కట్టడం జరిగింది. మున్సిపల్ కమిషనరు, ఇంజనీర్సు, చైర్మన్ గారు, కౌన్సిలర్సు ఫ్లడ్డింగ్ అయ్యే కాలనీస్ అన్నింటినీ కూడా పరిశీలించి ఎమర్జెన్సీ మెజర్స్ కూడా తీసుకున్నారు. అవి పూర్తి కావు, ఇంకా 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 ఉన్నాయి. దాంతోపాటుగా ఇప్పుడు మేము ఆర్డర్స్ తీసుకొని వచ్చినాం, టెండర్ ప్రక్రియ మొదలు కాబోతా ఉంది. ముప్పై ఏడు కోట్ల రూపాయలు కేవలం మ్యాక్సిమం డ్రైన్స్కు, తర్వాత అక్కడక్కడ సీసీ రోడ్లకు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిన తర్వాత పెట్టుకోవడం జరిగింది. అతి తొందరలోనే దీనికి టెండర్స్ కాల్ఫర్ చేస్తారు. ఈ డ్రైనేజ్ వ్యవస్థ, ఈ డ్రైన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాక కొలిక్కి వస్తుంది. దాంతోపాటుగా ఇంకొక నలభై ఏడు కోట్లు ఇప్పుడు మళ్ళీ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. అది టీఎఫ్యుఐడిసి దగ్గర, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర ఇప్పుడు పెండింగ్లో ఉంది. అది కూడా వాళ్ళు ఓవరాల్గా మాకు అప్రూవల్ ఇచ్చిండ్రు, అది కూడా రాబోతా ఉంది. దానికి కొద్దిగా టైం పట్టవచ్చు. ఇవి కాగానే వీటి యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ అన్నీ పెడితే నెక్స్ట్ దాంట్లో అవి కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు ప్రతి రూపాయికి కష్టం ఉంది గవర్నమెంట్లో. గతంలో లాగా ఏది పడితే అది శాంక్షన్ చేయనీకి లేదు ఇప్పుడు. ఎందుకు అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసిన ఏడు లక్షల కోట్ల రూపాయలకు ఇప్పుడు ఇన్స్టాల్మెంట్స్ కట్టాల్సి వస్తుంది. ఇది మహబూబ్నగర్ పట్టణ ప్రజలు, తెలంగాణ ప్రజలకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం. అప్పుడు మారిటోరియం ఉండే ఐదు సంవత్సరాలు, ఇష్టం ఉన్నంత తీసుకోవచ్చు కానీ మళ్ళీ కట్టేది లేకుండే. కానీ రెండు వేల ఇరవై మూడు తర్వాత ఇప్పుడు ఇరవై నాలుగులా అసలు ప్లస్ వడ్డీ మనం రీపే చేయాలి. వాళ్ళు చేసిన ఏడు లక్షల కోట్లకు మీరు లెక్కేస్తే వేల కోట్ల రూపాయలు సంవత్సరాన్ని నెలకు కట్టాల్సిన పరిస్థితి. మొన్ననే ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు నాలుగు నెలల కోసం వడ్డీ కిస్తీ రాష్ట్ర ప్రభుత్వం కట్టింది. ఇంత అప్పులు చేయకుండా ఇష్టం ఉన్నట్టు పిచ్చి ప్రాజెక్టులు చేయకుండా ఉండుంటే దాంట్లో సగం డెవలప్మెంట్ వర్క్స్ మనకు వస్తూ ఉండే. ఎందుకు కడతా ఉన్నాము అంటే కట్టకుంటే మనం డిఫాల్ట్ అవుతాం, మన పరపతి పోతుంది, మనకు వచ్చే సాధారణ బ్యా లోన్స్ కూడా మనకు రాకుండా మన క్రిసిల్ రేటింగ్ పడిపోతుంది. ఏ అంతర్జాతీయ సంస్థలు కానీ ఆర్బీఐ కానీ మనకు లోన్స్ ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ ఉండాలి అని చెప్పి చాలా కష్టమైన నిర్ణయాలు తీసుకొని వాళ్ళ రీపేమెంట్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు అత్యవసరమైన పనులను మాత్రం ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఇది మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలపాలని చెప్పి నిర్ణయం. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, రెండు వందల అరవై కోట్ల రూపాయలు గతంలో ఎక్కడో మూల ఉన్న ఫైల్ మనం తీసుకొని మళ్ళా సీఎం గారి ద్వారా ఢిల్లీకి పంపించి sewage sewerage treatment plant, underground drainage ఒక పార్టుకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, పర్మిషన్స్, ఫండ్స్ అన్నీ రిలీజ్ చేయించుకొని టెండర్ కూడా వేయడం జరిగింది. టెండర్లో మెగా కంపెనీ ఆ టెండర్ని చేజిక్కించుకుంది పారద టెండర్ ప్రక్రియలో భాగంగా. దానికి ఇప్పుడు లెటర్ ఆఫ్ ఇంటెంట్ తయారు చేస్తూ ఉన్నారు. అది వచ్చినాక ఒకటి రెండు నెలల్లో ఆ రెండు వందల అరవై కోట్ల రూపాయల వర్క్ కూడా మన మహబూబ్నగర్ పట్టణాని కోసం సంబంధించి అది కూడా మొదలు కాబోతూ ఉంది. మళ్ళీ ఇప్పుడు మన ఢిల్లీకి పోయినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తేవడం, వారు అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రితో మాట్లాడుతున్నప్పుడు ఈ విషయం కూడా తేవడం జరిగింది. ఇంకొక ప్రపోజల్ మళ్ళీ మిగతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ఆరు వందల కోట్ల రూపాయలతోటి ప్రణాళిక కూడా సిద్ధం చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర స్క్రూటినీ కోసం పెట్టినాం. ఈరోజు స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చే ప్రతి రూపాయి కోసం ఎటువంటి భేషజాలు లేకుండా ఒకసారి కాదు వంద సార్లు కూడా కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలతోటి రాజకీయాలకు అతీతంగా కలవడానికి సిద్ధంగా ఉంది. మేము కూడా ఈ రాష్ట్రానికైన కేంద్ర మంత్రుల సహకారం కూడా తీసుకొని అటు బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్లో మన కాన్స్టిట్యున్సీకి కానీ మన జిల్లాకు కానీ మన రాష్ట్రానికి కానీ ఎటువంటి నిధులు తీసుకురావాలన్నా ఎటువంటి ప్రాజెక్ట్స్ టేకప్ చేయాలన్నా కూడా మేము వాళ్ళని కలుసుకొని ఆ ప్రాజెక్టులు క్లియర్ చేసే ప్రక్రియ చేస్తున్నాం. ఎటువంటి భేషజాలు లేవు. కేంద్రము రాష్ట్రము చేయి చేయి కలిపితేనే తెలంగాణ అభివృద్ధి అవుతుంది. రాజకీయాలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి, అవన్నీ ఒక భాగం. అభివృద్ధి కోసం అందరి సహాయక సహాయ సహకారాలను తీసుకోవాల్సిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధులుగా మా మీద ఉంది.